బ్యాంక్ ఆఫ్ బరోడా వారి ఆధ్వర్యంలో ప్రపంచ పర్యాటన దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ జరిగింది. గుంటూరు నగరంలోని బృందావన్ గార్డెన్స్ మెయిన్ రోడ్లో గల ప్రాంతీయ కార్యాలయం నుంచి లక్ష్మీపురం మెయిన్ రోడ్లో గల మదర్ తెరెసా బొమ్మ విగ్రహం వరకు ప్రాంతీయ కార్యాలయం సిబ్బంది ప్రపంచ పర్యావరణ నియంత్రించుటకు అవగాహన ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా assistant general manager regional head S K Kiran Reddy మీడియాతో మాట్లాడారు. జూన్ ఐదవ తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ రోజు గుంటూరు నగర ప్రజలకి అవగాహన ర్యాలీ జరిపించడం జరిగిందని చెప్పారు. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం, పర్యావరణాన్ని పెంచుకుందాం, మొక్కలను నాటి కాలుష్యాన్ని నియంత్రిద్దామని తెలిపారు. ఈ ర్యాలీలో ప్రాంతీయ కార్యాలయంలో పనిచేసిన బ్యాంక్ ఆఫ్ బరోడా సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకట్, సతీష్, బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రాంతీయ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణాన్ని కాపాడుకోవడం, పర్యావరణాన్ని కాపాడుకోవడం, పర్యావరణాన్ని కాపాడుకోవడం మన భూమి, మన భూమి, మన భూమి, పర్యావరణాన్ని కాపాడుకోవడం.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు.
ప్లాస్టిక్ ఆపేద్దాం. Say no to
జోష్ జోష్ లేదు, జోష్ లేదు.
మరి జూన్ ఐదవ తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవం. మొత్తం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా తన ప్రజలకి భూ విలువను గుర్తు చేయడానికి, భూమిని కాపాడుకోవాల్సిన ఆవశ్యకతను జ్ఞాపకం చేయడానికి మరి వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేగా ప్రతి దేశం జరుపుకునే రోజు. దాంట్లో మా బాధ్యతగా బ్యాంక్ ఆఫ్ బరోడా తరఫున ఈరోజు గుంటూరు ప్రజలకి అవగాహన కల్పించడానికి మరి ఈ అవగాహన మా ర్యాలీని మేము నిర్వహించడం జరుగుతుంది, వాకథాన్ నిర్వహించడం జరుగుతుంది. మా స్థానిక బ్రాంచ్ మేనేజర్లు, వారి సిబ్బంది అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటూ ఉన్నారు. మరి ముఖ్యంగా భూమి అనేది మనం ఎంతో ఆప్యాయంగా తల్లి, పొడమి తల్లి అని పిలుచుకుంటాం. సో ఆ తల్లికి మనం ఏం చేస్తున్నాం ఒకసారి మనం ప్రశ్నించుకుంటే, ఈ ప్లాస్టిక్ ని విచ్చలవిడిగా వాడటం ద్వారా మనం ఎంతో అంతులేని నష్టాన్ని భూమికి కల్పిస్తా ఉన్నాం. ఒక ప్లాస్టిక్, ఒక సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని మనం వాడి పారేసిన తర్వాత అది రెండు వందల సంవత్సరాలు పడుతుందండి ఆ ప్లాస్టిక్ కరగడానికి, భూమిలో కలవడానికి. దాన్ని బట్టి మీరు ఆలోచించిన ప్రతి చిన్న ప్లాస్టిక్ వస్తువు కూడా ఎంత నష్టాన్ని కలుగజేస్తుంది అనేది. అందుకని సామాజిక బాధ్యతగా మనం ప్లాస్టిక్ ను దూరం పెట్టి సాధ్యమైనంత వరకు కాగితంతో చేసే బ్యాగులు కానీ, లేదా జూట్ బ్యాగులు కానీ, కాటన్ బ్యాగులు కానీ వీటిని వాడుకుని పర్యావరణం కాపాడుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. అందుకని అవగాహన కల్పించడానికి ఈ వాకథాన్ నిర్వహిస్తున్నాం. ఆ ప్రజల్లో, మనందరిలో, ముఖ్యంగా మనందరిలో ఆ భావన రావాలి, ఆలోచన రావాలి. మనం తల్లిగా భావించుకునే పొడుము తల్లి కోసం, భూమి కోసం మనం ఏం చేస్తున్నాం? సో ఖచ్చితంగా దానికోసం మన వంతు బాధ్యతగా మన కుటుంబాల్లో, మా మన ఆఫీసుల్లో సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ని మనం అవాయిడ్ చేసి సాధ్యమైనంత వరకు వేరే పర్యావరణానికి హితమైనటువంటి పదార్థాలు వాడడం ద్వారా మనం ఈ భూమి తల్లికి ఎంతో మేలు చేయొచ్చు. అదేవిధంగా ఇంకా మనం ఆలోచించినట్లయితే ఈ భూమి మీద వాతావరణ మార్పులు చాలా భయంకరంగా సంభవిస్తున్నాయి. మీరు గమనించుంటారు, భూమి మీద వాతావరణం వేడి పెరిగిపోయింది, తాపం పెరిగింది, అలాగే వర్షాలు పడితే భయంకరమైన వర్షాలు పడుతున్నాయి. ఇవంతా ఏంటంటే పర్యావరణ సమతౌల్యత దెబ్బతినడం వల్ల కలుగుతుంది. ఇది ఎందుకు దెబ్బతింటుంది పర్యావరణ సమతుల్యత అంటే కేవలం మనం చేస్తున్నటువంటి ఈ బాధ్యత రాహిత్యమైన కార్యకలాపాల వల్ల, విచ్చలవిడి ప్లాస్టిక్ వినియోగాలు మాత్రమే అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అందుకనే మన బాధ్యతగా ఈ రోజు నుంచి మనం ఈ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం, సాధ్యమైనంత వరకు మానేద్దాం. ఎందుకంటే కొన్ని కొన్ని మహానగరాల్లో, బొంబాయి లాంటి మహానగరంలో సైతం ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించడం జరిగింది. అక్కడ ప్రజలందరూ ఎంతో బాధ్యతగా వాడుతూ ఉన్నారు.